జూన్ నాలుగు నలభై సంవత్సరాల అనుభవం అయినటువంటి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ బీజేపీ వీళ్ళ సారథ్యంలో ప్రజల మోసగించబడ్డ రోజు ప్రజలకు అబద్ధాల హామీలకు ఇచ్చి అధికారం లేకి వచ్చిన రోజు అధికారం వచ్చిన రోజు అంద అధికారంలో వచ్చిన వాళ్ళకు బాగుంది కానీ వాళ్ళ మాటలు విని నష్టపోయిన కోటి యాభై లక్షల మంది జనాల యొక్క అతీగతి లేకుండా పోయింది వీడియో తెచ్చింటే సరిపోయే మా మన బాబు గారు చెప్పిన హామీలన్నీ కూడా ఎందుకంటే మనకన్నా ఉండాలయా అతను ఒకసారి కాదు రెండు సార్లు కాదు మూడు సార్లు నాలుగు సార్లు చెప్పిందే చెప్తా అంటాడు మనం ఈ ఇంత అంటాం అట్లే మనందరినీ కూడా జనాలు అందరినీ కూడా ఎక్కడికెక్కడ గాడి కట్టేస్తారు రైతులకి అందరికీ తెలిసి ఇక్కడ ఉన్న రైతులందరికీ కూడా చంద్రబాబు వచ్చేసారు నాశనం అయిపోతామని చెప్పేసి అందరికీ తెలుసు అందరు అంటారంటారు బా ఈ మా ఇతను వచ్చినాడు మొత్తం నాశనం అయిపోతాము మళ్ళీ ఎలక్షన్లు వచ్చాకల్లా మళ్ళీ బుద్ధిపోతాం అందరికీ జనాలందరికీ తెలుసు ఇతను వచ్చాంటే కరువు ఉంటా అంటే ఇతను వచ్చా అంటేనే నేను ఎత్తిపోతాము జనాల దగ్గర డబ్బులు ఉండవు ఏమి ఉండవు అన్ని ఉంటాం అతనే దోచేస్తున్నాడు అని చెప్పేసి మళ్ళీ ఎండాది ఆఫ్ కల్లా ఎలక్షన్లు వచ్చాకల్లా ఎలక్షన్లు వచ్చాకల్లా తప్పు కాబట్టి అతనికి అలవాటు అయిపోయింది మనకు అలవాటు అయిపోయింది మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఇదే తిప్పలు తప్పటం ఈ ఈరోజు చూసినామంటే ప్రతి హామీను దగ్గర దగ్గర నూట నలభై మూడు వాగ్దానాలు చేసినాడు నూట నలభై మూడు వాగ్దానాలు చేస్తే దాంట్లో కరెంటు బిల్లు పెంచుతన్నారు నేను వస్తానే పెంచనే పెంచను అన్నాడు అప్పటికి ఇప్పటికి చూస్తే ఏ విధంగా మీకే పెరిగినాయో తెలుసు అంట అంటే ఇప్పటికైనా నొప్పి వచ్చినప్పుడన్నా మీరు తెలుసుకోవాలా మనకు నొప్పి అయినప్పుడన్నా జనాలు తెలుసుకోకపోతే ఇంకా అట్లే ఉంటుంది ఏదో పర్ణాలు పట్టిస్తా అంటాడు వస్తాడు ఏదో ఒకటి అట్లా పర్ణాలు పట్టియడం ఎన్న పట్టియడమో మళ్ళీ మనకు మెత్తగా అదేం కాదు ఏం కాదు తెలియదు పదహైదు వేల కోట్ల రూపాయలు మనకు ద్వారా చార్జ్ ద్వారా చేయడం జరిగింది రైతు భరోసా కేంద్రాలు శనికాయలు విత్తనాలు ఇచ్చినారప్ప మనకు ఇచ్చినారా ఇచ్చినారు మంచి మంచి పంట వచ్చింది అప్పుడే అమ్మేసుకున్నా శనికాయలు ఉంటాడు అంతా మార్కెట్ యార్డ్లకి అంతా చెప్పులు అట్లా పెట్టుకుంటే రైతులంతా రాత్రి వనుకుంటాడు వనుకుంటాడుగా లేదా శరికేయాలి జగన్ రెడ్డి ఊడుకుంటా వీళ్ళంతా ఇట్లయింది పాపం ఇబ్బంది పడుతున్నారు వీళ్ళకి రైతు భరోసా కేంద్రాలు కట్టించా కట్టించినాడు లేదా కట్టించినాడు ఆడ శరికాలన్నీ మొదలు మొదలుపెట్టి ఏమన్నా పనే లేకుంటే అందరం ఊరికి లైన్లో నిలబడతా ఇక్కడ ఇప్పుడు స్టోర్ వాళ్ళు అందరు నిలబడుతున్నారు లేదా ఎవరైనా పోయి ఇంటిది కాడి పోయిచ్చారా ఇంటిదిగా తీసుకోబ ఆరు గంటలకే అంట ఆరు గంటలకేయడం చరిత్ర ఆరు గంటలకే ఇచ్చినవేండి ఆరు గంటలకి ఇచ్చింది ఇరవై వేలు ఇచ్చాను అన్నాడు ఐదు గంటలకే తెల్లారా ఐదుకే మధ్యాహ్నం స్థాపలు అయితే ఓపెన్ అయితే ఐదు గంటలకే మాత్రం పాపం విధి విధినా బెల్ట్ షాపులు అంటే ఇరవై లక్షల ఉద్యోగాలు కదా ఇరవై లక్షల ఉద్యోగాలు రావాలంటే ఎట్లా రావాలా సందు సందుకు బెల్ట్ షాప్ నాలుగు లక్షల బెల్ట్ షాప్ పెట్టుకుంటూ పోతా అంటే దాంట్లోనే పది లక్షలు అయిపోతాయి అది కనపడవు పోలీసు ఎందుకు కనపడతాయి అది ఎవడు కనపడతాయి మందు ప్రభుత్వలు ఒకటి కనపడతాయి బ్రాండ్ షాప్ లాంటి మీతో ఎవడు పోయినా కానీ కనపడవు నైట్ వండి గంట వరకు దొరుకుతాయి అది జగదేవి మీద అతలకి సుందర్లు ఫోటో దిగితే శ్రీదేవి పక్కన శ్రీదేవి కనపడి రెండు శాతం కనపడవట కనపడతా అంటారు ఇరవై వేల మేరకు పెట్టుబడి సాయం ఇచ్చారంట సరే అది పడింది పడిందే పట్లేదా నీకు పడింది కదా ఫార్టీ పడి ఇప్పుడు ఇప్పుడు ఏదో మా సీనియర్లకి సెట్లకి ఏదో రోగం వచ్చింది పులుసు రోగం అంట అంటే ఏడలేదు ఇంత ముందు పచ్చ రోగం వచ్చాడు పచ్చ పురుగు వచ్చా అంట ఇప్పుడు మళ్ళీ అది పులుసు వచ్చింది అట్లా మనల్ని మోసం చేయడం జరిగింది ఇప్పుడు ఇరవై ఉన్నాయి కాబట్టి ఈసారి పండగ ఇబ్బంది లేదంటే ఇంకా మా అమ్మఒడి మా రామాయణ చెప్పాల నీ ఇంప నీ ఇబ్బంది మన మాలు అందరూ అందరు సంతోషంగా ఉన్నారు కదా ఏ ఒక్కలు అంతా హ్యాపీసా హ్యాపీసే కదా అంతా అంత పిల్లి ఆఫీసు ఏంది నాకు వచ్చా అటు వచ్చా నీ పడేదా నీ పదేదా నీ పడేదా పడింది అందరూ ఆఫీసు కూతుర వాలంటీర్ ఉన్నారోగదు మా నాయకులు పక్కన పెట్టి మిమ్మల్ని ముక్కు పెట్టుకుంటే వాడేదో రావడం పూతరేఖలు ఇచ్చాడు మీరు అట్లా కంప చేప చుట్టేస్తే మేమంతా ఏమైపోలే చెప్పు అదే ఐదైదు వేలు ప్రతి నెల ఇచ్చికుంటా వాలంటీర్లతో సేవ చేయడానికి ఇస్తే నెక్స్ట్ ఉడి చేస్తామంటే చాలు ఇంతమంది లీడర్లు పక్కన పెట్టి మీకు చేసినాడు అవునా కదా వీళ్ళందరూ వద్దు పాపం జనానికి ఇబ్బంది జరగకూడదు నాయకులు అందరినీ పక్కన పెట్టి మిమ్మల్ని చేయొచ్చే మీకు పదివేల నెల వేల చేపట్టచ్చే ఇంక ఎవరికంటే ఉండేది సో పదిహేను వేలు పదిహేను వేల అందరికి ఇవ్వండి నీకు ఎంత ఉంది పిల్లల్లో నీకు ముప్పై వేలు ఇద్దరు దాగలు కొనుక్కుంటాను వంద ఏడు జరుగుతుంది ఇంకొకటి ఆడబెట్టాలని పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకు అంతా పదిహేను వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పి చెప్పాడు తొరిగి పడిందా పద్దెనిమిది వేలు అందరికి మందుకంత లెక్క కొట్టేసిన మోనం ఇంట్లో వాళ్ళ పడితే ఇంట్లో అంతా కొట్టేసిన ఉంట కదా పదహైదు వందలు పదహైదు వందలు పదహైదు వందలు సో అందరికి పదిహేను వందలు పడింది అది ఆ పేసు ఉచిత బస్సు ఎవడన్నా టికెట్ అడిగినారంటే బాగుంటుంది ఎవడు వస్తాన ఎంత చెప్పినాడు అది ఉచిత బస్సు ఆ పేసు ಮಾಡೀ ಬಸ್ಕೊಳ್ಳರ್ ಸೈಕಲ್ ನಿರುದ್ಯೋಗ ವೃತ್ತಿ ಅದೇ ಪದ ಬಾಕಿ ಪಡ್ತಾ ದಾಂಟ್ ಇಬ್ಬಂದೇ ಲೋ ತೇದ ಆರು ಗಂಟೆ ಇದು ಕೂಡ అదే మనం దేని మీద రాస్తా అంటాం చూడు ఇంత ముందు కూడా మూడు వేలు ఉంటాయి అంటే పెరిగింది కాస్ట్లీ కదా ఇంకా యాభై ఏళ్ళకే పెన్షన్ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల కంటే యాభై ఏళ్ళకే నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది ఏం పిల్లగా యాభై ఏళ్ళకి వచ్చిందా లేదు పెంచిన నువ్వు ఆధార్ మార్పించుకున్నావు అంటే వయసు తక్కువ కనపడు ఆయన ఇవాడు పడిపోయింది నీకు కూడా విద్యా దీవెన పిల్లలు చదువుకుంటా అంటే నేను గుడ్ మార్నింగ్ తిరుగుతా అన్నప్పుడు బట్టను రెండు రోజులు లేట్ అయితే సార్ సార్ ఇంకా వల్ల సార్ ఇంకా వల్ల సార్ ఇంకా వల్ల అని తొమ్మిది సంవత్సరం అవుతా అడిగేవాడు లేడు ఈనేవాడు లేడు ఇచ్చేవాడు అసలు లేడు అంటే నాకు అర్థం ఏంటంటే అడుగుతా అంటే మన తిరుగుతా అంటే అడిగేవాడు ఎక్కువ అడిగేవాడు అంటే చేసేవాడు ఎక్కువ అనమాట ఇప్పుడు ఇనేవాడు లేకపోతే ఇంక అడిగేది లేదు చేసేది లేదు కదా కాబట్టి ఇనేవాడు కూడా లేడు సో పిల్లలకు ఫీజు కానీ అదేవిధంగా ఆరోగ్య కానీ పెన్షన్లు అంటున్నాడు ఈ మధ్యన మనము ఎలక్షన్స్ టైంకి అరవై ఆరు లక్షల పెన్షన్లు వస్తాయి ఇప్పుడు అరవై రెండు లక్షల తొంభై ఐదు దగ్గర దగ్గర నాలుగు లక్షల పెన్షన్లు తగ్గిపోయినాయి సంవత్సరంలో అయితీ ఇంతవరకు కొత్త పెన్షన్ ఇచ్చినవి లేదు ఏమంటే మా పుల్ల లాంటి వాళ్ళు యాభై ఏళ్ళ పెన్షన్లు తప్ప ఎవరికి కానీ వచ్చిన దాఖలా అంతే కదా యాభై ఏళ్ళ పెన్షన్ ఒక పెన్షన్ కొత్త పెన్షన్ ఇచ్చినది లేదు సంవత్సరం దాడుతాంది ప్రతి నాకు తెలిసి ఒకటే ప్రోగ్రాం సక్సెస్ ఈ రాష్ట్రంలో ఏందంటే అమరావతిలో నీళ్లు తోడే కార్యక్రమం మోటార్లు ఎప్పుడు రన్ అవుతానే అంటున్నాను పాటు ఎప్పుడు నిలిచిపోలే మోటార్ రెండోది అది అది కంటిన్యూస్ రెండోది ఏంటంటే ప్రతి నెల ఓటర్ తీదొస్తాడు చంద్రబాబు ఇలా పోతాడు టెన్షన్ బాగున్న నేను ఇమ్మీడియట్ గా ఒక బంకు పెట్టేయండి బంక్ పెట్టేయండి నా కొడుకు కార్ కావాలి సార్ అంటే తనకి ఒక కార్ ఇచ్చేసేయండి ఒక కార్ ఇచ్చేసేయండి ఎవరి ఇయర్ ప్రతి నెల అంతే నిన్న ఆడ చూసిన మొన్న ఆడుకో సెలూన్ షాప్ లెక్క పోయినాడు పాపం సెలూన్ షాప్ లైక్ వచ్చాడు పాపం చేయించుకుని పోతాడులే అదన్నా లెక్కిస్తాడేమో అనుకున్నాడు పాప అది ఊట మాటలు చెప్పిపోయాడు ఆడొక షాప్ పెట్టినాడు నీకు ఇంకొక షాపు నీకు ఒక కారు అని ఎట్లా తయారైతుందో ఏమో కే పాలు చెప్తా మార్కెట్ లో పోయి బిరకాయలుగా ఉండము ఇంకా ఇంకా ఈ ఆర్టిస్టులు ఇవన్నీ ఎక్కడెక్కడ నుంచి ఒకటే పోవడం ఒకటో మాత్రం ఖచ్చితంగా ఒక టెలి సీరియల్ పది నిమిషాలకు ఒక పిట్ అయితే ఒకటైతే ఆ విధంగా ఇంకా ఈ ఊటమి వచ్చాక హత్యలు దాడులు సరే అవి దాని గురించి మనం మాట్లాడదు ఎందుకంటే ఈ లెక్క చెప్పి మళ్ళీ మన లెక్క తగ్గించుకోకూడదు కదా లెక్క కలిపి మన లెక్క కూడా తగ్గించుకోకూడదు సో ఇది కొద్దిపాటునేతలు వస్తాను ఇరవై నాలుగు వేలకి వస్తా ఇరవై నాలుగు వేలు ముప్పై చేసినట్టున్నారు ఈ విధంగా మనల్ని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఆయన అయితే ఆయన ఆవేశం కైతే ఆయన ఓడాలు ఆయన కథ అసలు ముప్పై వేల మంది మా వాలంటీర్లు ఎత్తపోయినారని చెప్పి ముగ్గుని ముప్పై నెల సినిమా షూటింగ్ ఏ సినిమా షూటింగ్ పోతే నిన్ను ఆ బాక్స్ అమ్ముకోవడానికి చచ్చిపోతున్నాడు అరేకోవడానికి ఆ థియేటర్ లో సీజ్ సిప్ అనే సీజ్ థియేటర్ అని చెప్పి సాక్షి లేని వాడు లేకుండా పోయినాడు అదే మనం చేసినాం ఇంకా చిరంజీవి ఇంకా పెద్ద వీళ్ళన్న ఆర్టిస్ట్ మళ్ళీ బయటకు వచ్చి తమ్ముడికి చెప్పేది ఇతను ఊరికి పోయేది దిల్ రాజు అదే మీటింగ్ ఉండే నువ్వు ఊటి ఊటి కదా అని చెప్పేసి ఎంత అంటే అంత తిక్కు అని చేసినాడు ఒకసారి కదా మనల్ని ఎప్పుడు చేస్తానే ఉంటాడు అంటే మళ్ళీ మళ్ళీ అదే దారే ఉంటాడు ఎందుకంటే రోజు లేని బతుకులు అయిపోయినా పౌరుషంగా అరే ఇట్లా మోసం చేసినాడు మామూలుగా ఒకసారి సిటీలు ఎగరగొట్టి మళ్ళీ ఊర్లోకి వచ్చని మనం పట్టేసుకోమని కొడతా ఉంటారు ఇంతమందికి ఇన్ని హామీలు ఇచ్చి ఎగరగొట్టి అన్ని చేసిన తర్వాత కూడా ఏ విధంగా మోసం చేసుకుంటారు నాకు అదే దీంట్లో ఉంటుంది చూడ దానవీర సూర్య కర్ణలో తృతరాష్ట్రుడు ఐ మీన్ ప్రాంతాన్ని వడ్డితే ధర్మరాజు దుశ్శాసం పంపించి పట్టిస్తాడు పంపిస్తాడు పంపిస్తే ఆమె అంటే తన్నోడి ఇది అర్థం కాకుండా పోయిన అంటే వాళ్ళు ఓడిపోయి నన్ను ఓడించినాడా అంటే అది పాంచాలి ఎవరు అతను ఓడిపోయి నేను ఓడిపోయినా నేను ఓడిపోయి తను ఓడిపోయినా మన పరిస్థితి అట్లే ఉంది జనాల పరిస్థితి అట్లే ఉంది జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడం వల్ల ఎవరికి నష్టం వచ్చింది సరే మన అందులో అయితే మనకు జనాలకు కార్యకర్తలకు నష్టం వచ్చింది మీకు జనమే కదా బాధపడతాండేది జనాలే కదా ఇబ్బంది పడుతుండేది రైతు ఇబ్బంది పడుతున్నాడు కర్షకుడు ఇబ్బంది పడుతున్నాడు కార్మికుడు ఇబ్బంది పడుతున్నాడు ప్రతి వాడు ఇబ్బంది పడుతున్నాడు ఏ ఏ సోకాళ్ళ సావుకారులు లెక్కలు ఉన్నాలో వాళ్ళు ఇబ్బంది పడతారు జనాలు డబ్బులు ఉంటాయి కదా వాళ్ళకి వ్యాపారాలు జరిగేది మనం ప్రస్తుతం అనుకుంటా అంటే వాళ్ళకి ఎన్ని వ్యాపారాలు జరుగుతాయి పేదవాడు ఉంటే ధనవంతు దగ్గర కూడా ఏం డబ్బున్నారు ఎవరు ఇక్కడ బాగుపడతాడు ఏదంటే ఈ ముగ్గురు పవన్ కళ్యాణ్ లోకేష్ చంద్రబాబు ఈ ముగ్గురం అంతా బాగా బాగా బాగుపడుతున్నారు బాగా హెలికాప్టర్లు తిరుగుతానే బాగా కొత్త జరుగుతున్నారు కాబట్టి మనం కూడా ఈ వెన్నుపోటు ఈ రోజైతే మనలందర్నీ కూడా ప్రజాస్వామ్యంలో ఒక ఎప్పుడు లేని విధంగా ఒక చారిత్రాత్మకంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చిన నిర్ణయాల వల్ల ప్రజల ప్రజల బతుకులు బాగుపడతాయి పేదల చదువు చదివించాలి ఒక ఉన్నతమైన స్థాయికి చదివించాలి అంటే వాళ్ళకు ఆర్థికంగా భారం ఉండకూడదు ఆ చదువు అంతా కూడా ఉచితంగా చెప్పాలి ఉచితంగా నేర్పించాలి అనే ఒక బాధ్యత తీసుకున్నవాడు జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఆ విధంగా తీసుకున్నారు కాబట్టి ఆ విధంగా ఎంతో మంది ఈరోజు గ్రాడ్యుయేట్ గా పాస్ అయిపోయిన ఈరోజు ఉద్యోగస్తుల్లో కూడా చూసిన ఎన్నెన్నో హామీలు చెప్తున్నాడు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి కూడా ఉంది మనకన్నా రెండేళ్ళు మూడేళ్ళ తర్వాత ధర్నాలు చేస్తారు వీళ్ళకి ఇప్పుడు ఆరు నెలలకే ధర్నాలు చేస్తాడు మనకన్నా పాపం ఎలక్షన్ల వరకు ఎవరు మాట్లాడలేవు అందరూ సైలెంట్ గా ఉన్నారు ఇప్పుడు ఎవరైనా కానీ జనాలే తీరుతన్నారు ఆరు నెలలకే మొదలుపెట్టింది ఏమంటే కేవలం ఒక వ్యవస్థను అడ్డం పెట్టుకొని అందరినీ పూచిగా చేసుకొని రాజకీయం చేయాల ఎలక్షన్స్ వేసుకోవాలనే ఒక ఆలోచనతో ఉన్నారు డెఫినెట్ గానే ఒక సంవత్సరంలోనే ఇంత వ్యతిరేకత తెచ్చుకున్న ప్రభుత్వం ఏదే లేదు ఇంత వ్యతిరేకత తీసుకొని వచ్చిన ప్రభుత్వం ఏదే కాని లేదు ఖచ్చితంగా ప్రజలు గుణపాఠం చెప్తారు ఈ దోపిడీకి ఈ దౌర్జన్యాలకు అంత కూడా ఈ దోపిడీ కూడా ఖచ్చితంగా ఏం చేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడుకి వచ్చే ఎలక్షన్స్ ప్రజలు మేల్కొనాలి ప్రజలు ఆలోచించాలి ఎవరు మనకు న్యాయం చేశాడో ఒక మండల స్థాయి నుంచి వికేంద్రీకరణ దిశగా తీసుకొని వచ్చి రెండు వేల ఇళ్ళకు ఒక సచివాలయ వ్యవస్థను తీసుకొని వచ్చింది ఈరోజు చూడండి ఒక చిన్న ఊర్లో పోతే ఒక హాస్పిటల్ ఉంటుంది ఒక డాక్టర్ ఇద్దరు నర్సులు ఉంటారు రోజు ఒక యాభై అరవై మందికి ఒక వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించిన చూసుకుని వచ్చింది ఒక క్లినిక్ జరిగింది మనం కూడా అదే విధంగా ఒక డాక్టర్ ని పంపించినాడు ఇంటికి పంపించినాడు ఏమి రోగాలు షుగర్లున్నాయో ఉన్నాయని చెక్ చేయండి ఇప్పుడు హాస్పిటల్ కాబట్టి ఖచ్చితంగా మనం ఈ రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు ఈ కూటమి చేస్తున్న దౌర్జన్యాల మీద పోరాడాలి పోరాడి ఖచ్చితంగా కూడా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గతంలో కంటే ఎక్కువ సీట్లతో ఎక్కువ మెజారిటీలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు జనం కూడా పబ్లిక్ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరము ఆవశ్యకత ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసి మీ అందరికీ కూడా మరొక్కసారి కోరుతా ధన్యవాదంలో వినతపత్రం మీ మా అడ్డీ చూస్తా అంటే ఈసిక మట్టి అంతా బాగా ఎత్తు ఈ ఊడికి వెళ్ళబా నేను తొంగకే ఇచ్చినట్టు ఉంటుంది నాది నేనే దొంగకి యాప్ లెక్క అంటే పళ్ళు ఎత్తి ఇచ్చాడు అంటే నేను యాప్ ఇచ్చి మీరే పోల్చుకుంటున్నాడు నేను ఇల్టే జరుగుతుంది దొంగ డెఫినెట్ గా ఎవరైతే అధికారులు ఈ విధంగా ఉంది కదా అని చట్ట వ్యతిరేకంగా చేసినారు ఖచ్చితంగా శిక్షారులే ఆడొచ్చు సబ్జెక్టు అంటే వేరే ఒక ఆఫీస్కి అయితే ఖచ్చితంగా పోవాల్సి వస్తుంది కాబట్టి డెఫినెట్ గా అందరూ కూడా చట్ట వ్యతిరేకంగా అత్యుత్సాహంగా చేస్తున్నారు దీనికి ఇంకెవరు చూడటం లేదే మేము ఏం చేసినా అనుకునే వాళ్ళందరికీ కూడా తగిన విధంగా బుద్ధి చెప్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ వెరీ ఏం బా ఇచ్చినారా ఏదన్నా క్యాష్ తీసుకోప్ప ఉంటు చూడు ఇవ్వు గోడల్ కత్తికేట్ మాలు మనం చేస్తాను ఎవరే కానీ రాలేదు ఏం పా అర్జీలు తీసుకోవడానికి కూడా లేరన్నా అన్న ఖాళీ ఏమంటా టీ గు మార్నింగ్